ఒక కేజీ చికెన్ ఎంత బాబు?
KG three hundred.
Karthika మాసంలో కూడా ఇంత రేటా?
కార్తీక మాసం అంటున్నావు.
చికెన్ తినకూడదంటే ఎందుకు వచ్చావమ్మా?
ఏంటమ్మా, బస్సులో ఇడ్లీ స్టాల్ పెట్టావా?
నేనేం పెడితే నీకెందురా? నా బట్ట, నా దగ్గర ఆధార్ కార్డు ఉంది, నేనేమన్నా చేస్తా. సపోర్ట్ చేయకుండా కూర్చుంటే ప్లేట్ ఫ్రీగా ఇస్తా.
ఏంటి బాబు, ఏమైంది?
కూరగాయలు తెమ్మని అమ్మ డబ్బులు ఇస్తే కేక్ తిన్నాను, కానీ ఇంటికి వెళ్తే కుక్కను కొట్టినట్టు కొడుతుంది.
ఏంటమ్మా, బస్సులో నూడిల్స్ బండి పెట్టావా?
నేనేం పెడితే నీకెందురా? నా బట్ట, నా దగ్గర ఆధార్ కార్డు ఉంది, నేనేమన్నా చేస్తా.
ఎందుకురా అంటే తిడుతున్నావు?
పోనీలేని లిఫ్ట్ ఇస్తే చల్లగుండు బాబు అని దీవిస్తుంది ఏంటి? ముందే చలికి చేస్తుంటే ఎవరైనా చల్లగుండు అని దీవిస్తారా?
ఏంటమ్మా, బస్సులో ఫ్రైడ్ రైస్ స్టాల్ పెట్టావు?
నేనేం వండితే నీకెందురా? నా బట్ట, నా దగ్గర ఆధార్ కార్డు ఉంది, నేనేమన్నా చేస్తా. సపోర్ట్ చేయకుండా కూర్చుంటే ప్లేట్ ఫ్రీగా ఇస్తా.
డబ్బులేమొద్దు తాతయ్య.
మీకు ఎన్ని కావాలి అంటే అన్నీ తాగండి తాత. ఏంటమ్మా, బస్సులో చికెన్ షాప్ పెట్టావు?
నేనేం పెడితే నీకెందురా? నా బట్ట, నా దగ్గర ఆధార్ కార్డు ఉంది, నేనేమన్నా చేస్తా. సపోర్ట్ చేయకుండా కూర్చుంటే కేజీ చికెన్ ఫ్రీగా ఇస్తా.
పొద్దున్నే లేస్తే పెద్ద ఆఫీసర్ అవుతావులే.
కోడి పుంజు పొద్దున్నే నాలుగు గంటలకు లేస్తుంది. అది కలెక్టర్ అయిందా? చికెన్ కర్రీ అయిందా?
ఏంటమ్మా, బస్సులో బిర్యానీ షాప్ పెట్టావు?
నేనేం పెడితే నీకెందురా?
నా బట్ట, నా దగ్గర ఆధార్ కార్డు ఉంది, నేనేమన్నా చేస్తా. సప్పుడు చేయకుండా కూర్చుంటే ప్లేట్ బిర్యానీ ఫ్రీగా ఇస్తా.
ఒక కేజీ చికెన్ ఎంత బాబు?
KG three hundred.
Karthika మాసంలో కూడా ఇంత రేటా?
కార్తీక మాసం అంటున్నావు.
చికెన్ తినకూడదంటే ఎందుకు వచ్చావమ్మా?
చూడు ఎంత కలర్ఫుల్ గా ఉందో. కూరగాయలు తింటేనే శక్తి వస్తుంది, తిను.
నేను మ్యాగీ అడిగాను కదా మమ్మీ, ఉప్మా కాదు.
మధ్యలో చెట్లు పుట్లు ఎందుకు వేసావు?
ఏమైంది బాబు, మీరు అలా ఉన్నారు?
ఎలాగో ఈ ఫ్రీ బస్ లో మగవాళ్ళకి సీట్ ఉండదని కుర్చీ తెచ్చుకున్న కండక్టర్ గారు ఈ ఆడవాళ్ళు దాన్ని కూడా లేపేసి కూర్చున్నారు.
ఏంటమ్మా, బస్సులో దోశ స్టాల్ పెట్టావా?
నేనేం పెడితే నీకెందురా? నా బట్ట, నా దగ్గర ఆధార్ కార్డు ఉంది, నేనేమన్నా చేస్తా.
ఏంటి మేడం, అందరు స్విగ్గీ సంచులు వేసుకున్నారు?
రోజు బస్సులో తిరుగుతున్నాని నా మొగుడు కొట్టాడు, అందుకే స్విగ్గీ చేస్తున్నా. రోజుకి రెండు వేలు వస్తున్నాయి. ఒక ప్లేట్ ఫ్రైడ్ రైస్ ఎంత బాబు?
ఒక ప్లేట్ వన్ ఫిఫ్టీ.
పక్కా షాప్ లో యాభై రూపాయలకే ఇస్తున్నారు కదా,
అంటే అక్కడ తినేళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అక్కడ కుళ్ళిపోయింది, బాగా రుచి కూడా ఉంటుంది. పో.
వాట్ అమ్మా, you set up a fried rice stall in the bus?
Why do you care what I cook? This is my stomach. I have an Aadhaar card. If I do something without making a sound, I will give a plate for free.
ఒక ప్లేట్ పూరి ఎంత బాబు?
ఒక ప్లేట్ ఫైవ్ హండ్రెడ్.
ఇంకెందుకు, నా ఆస్తి రాసిస్తాలే అక్క. రాత్రి మిగిలిపోయిన పూరి ఆరు వందలంట.
అక్క, ఊరికే వచ్చి నా వ్యాపారం చెడగొట్టకు.
What madam, everyone is carrying Instant Mart bags.
My husband beat me because I travel by bus every day. That's why I'm doing Instant Mart.
భూమి మీదికి వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది?
నన్ను వెనక్కి పంపించండి. నేను అంబానీ ఇంట్లో పుట్టాల్సుండే.
ఆడవాళ్ళున్న బస్సులో నీకేం పనిరా? నేను ఈ బస్కి డ్రైవర్ని, మేం నడుపుకుంటాం, దొబ్బేయు.
బస్లో లేడీస్ తో నీకు ఏం పని?
నేను ఏ బస్ కి డ్రైవర్ని.
మేము ఏ బస్ ని నడుపుతాం.
తొలగిపో.
ఏంటి మేడం, ఓ అందరు జొమాటో సంచులు వేసుకున్నారు?
రోజు బస్సులో తిరుగుతున్నాని నా మొగుడు కొట్టాడు, అందుకే జొమాటో చేస్తున్నా. రోజుకి రెండు వేలు వస్తున్నాయి.
ఇంత వర్షంలో ఎక్కడికి వెళ్తున్నారమ్మాదా? ఇవాళ తిరుపతిలో మా ఫ్రెండ్ పెళ్ళుంది. నేను వెళ్ళకపోతే తను పెళ్లి చేసుకోనన్నాడి.
ఓ డ్రైవర్, నిమ్మనంగా వెళ్ళు, నీళ్లున్నాయి.
గుడ్డివాడా, కనిపించలేదా? మేం చేపలమా ఏంటి?
ఓ, నేను చూడలేదు మేడం, సారీ మేడం.
ఎందుకు బాబు ఇద్దరిని పెళ్లి చేసుకుంటున్నావు?
నీకెందుకమ్మా?
నాకు తలలో రెండు సూదులున్నాయి అని ఇద్దరు పెళ్ళాలొస్తారు అని మా ముసలవ్వ చెప్పింది.